Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా దొర్నిపాడు మండలం దొర్నిపాడు గ్రామం గోవిందపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి DGR bulls Dwarshala Guruvireddy గారు, YMR colony, Proddatur town, Kadapa జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. కంబైన్డ్ జతగా మీరు చూస్తున్నటువంటి గిత్త శివ అండి. DGR bulls Dwarshala Guruvireddy గారు, YMR colony, Proddatur town, Kadapa జిల్లా. ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగంలో కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారు. శివ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాటిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి. కంబైన్డ్ జత. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. వచ్చాయి. భూపాలన్న చూడాలన్నా. ఫ్రెండ్స్, ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి లైవ్ మన ఛానల్ నుండి ఉంటుంది.